తిరుమల శ్రీవారిని BJP MP CM Ramesh దర్శించుకున్నారు. ఇవాళ ఉదయం నైవేద్య విరామ సమయంలో శ్రీవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ముందు చూపుతో మోందా తుఫాన్ నుంచి తక్కువ నష్టంతో బయటపడ్డామని ఆయన తెలిపారు. శ్రీవారి ఆశీస్సులు ప్రధాని మోదీ, సీఎం chandrababuలకు ఉండాలని ఆయన ఆకాంక్షించారు.
ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము ముందు జాగ్రత్త చర్యగా ఈ మోందా తుఫాన్ ఏదైతే ఉందో దానికి కావాల్సిన జాగ్రత్తలు, ప్రజలను అప్రమత్తం చేయడం.
తీసుకుందులే. మాడుగుల దేవరపల్లె తీసుకు తెలుసులే, హరీష్ బాగా తెలుసు, తెలుసు హరీష్ అని.
చాలా పెద్ద తుఫాన్ అయినా కానీ తక్కువ నష్టంతో మనం బయటపడ్డాం. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం, అలాగే మనకు డబుల్ ఇంజిన్ సర్కారు, ప్రధానమంత్రి, కేంద్ర ప్రభుత్వ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, మన ముఖ్యమంత్రి chandrababu గారు చొరవ వల్ల తక్కువ నష్టంతోనే ఈరోజు ఇంత పెద్ద తుఫాను వచ్చినా కూడా మనం బయటపడినాం. రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాల్సిన చర్యలన్నీ కూడా ప్రజలను అప్రమత్తం చేయడం, ఎక్కడికక్కడి అధికారులందరినీ కూడా లైన్లో పెట్టడం, ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేసినందుకు ఈ ప్రభుత్వం ఎప్పుడు కూడా ఆ వెంకటేశ్వర స్వామి ప్రభుత్వానికి ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుతూ దేవుని కోరుకోవడం జరిగింది.